ఇటీవల పాకిస్తాన్ గురించి వినిపిస్తున్న వార్తలు ఒక్కసారిగా ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఇప్పుడు పెద్దగా చర్చకు వస్తున్న అంశం, పాక్ ప్రభుత్వ ఆస్తులన్నీ వేలం వేస్తున్నారా అనే ప్రశ్న. ఈ వార్త వింటేనే సాధారణ ప్రజలకు షాక్ తగిలే పరిస్థితి. ఒక దేశం తన ఆస్తులను వేలం వేయాల్సిన పరిస్థితికి రావడమంటే ఆ దేశ ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. పాకిస్తాన్ గత కొన్ని సంవత్సరాలుగా తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. విదేశీ అప్పులు పెరిగిపోవడం, కరెన్సీ విలువ పడిపోవడం, ద్రవ్యోల్బణం నియంత్రణ తప్పడం, నిత్యావసర ధరలు ఆకాశాన్ని తాకడం, ఇవన్నీ కలిసి దేశాన్ని ఒక కఠిన పరిస్థితిలోకి నెట్టేశాయి. ప్రభుత్వానికి జీతాలు ఇవ్వడం, పెన్షన్లు చెల్లించడం కూడా కష్టంగా మారిందని అక్కడి మీడియా కథనాలు చెబుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు తీవ్ర విమర్శలకు గురవుతున్నాయి. కొన్ని ప్రభుత్వ సంస్థలు, భూములు, భవనాలు, హోటళ్లు, ప్రభుత్వ వాటాలు ఉన్న కంపెనీలు ఇవన్నీ విక్రయానికి పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉందని వార్తలు వస్తున్నాయి. దీనినే కొందరు ఆస్తులన్నీ వేలం అని ప్రచారం చేస్తున్నారు. కానీ వాస్తవంగా చూస్తే ఇది పూర్తిస్థాయి వేలం కాదు, అత్యవసరంగా నిధులు సమీకరించేందుకు తీసుకున్న చర్యల శ్రేణి అని నిపుణులు చెబుతున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ సహాయంపై పూర్తిగా ఆధారపడిన పరిస్థితి ఏర్పడింది. ఐఎంఎఫ్ నుంచి రుణాలు రావాలంటే కఠిన షరతులు అమలు చేయాల్సి వస్తోంది. ప్రభుత్వ ఖర్చులు తగ్గించాలి, సబ్సిడీలు తగ్గించాలి, ప్రభుత్వ రంగ సంస్థల్లో నష్టాలను తగ్గించాలి. ఇవన్నీ ఐఎంఎఫ్ షరతుల్లో భాగం. ఈ క్రమంలోనే ప్రభుత్వ ఆస్తుల విక్రయమనే అంశం ముందుకు వచ్చింది. అయితే ఈ నిర్ణయంపై దేశంలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రతిపక్ష పార్టీలు దీనిని దేశాన్ని తాకట్టు పెట్టడంగా విమర్శిస్తున్నాయి. ప్రజల సొత్తైన ప్రభుత్వ ఆస్తులను అమ్మడం ద్వారా తాత్కాలికంగా డబ్బు వస్తుందిగాని దీర్ఘకాలంలో దేశం మరింత బలహీనపడుతుందని వారు వాదిస్తున్నారు. ఒకసారి ఆస్తులు అమ్మితే తిరిగి వాటిని పొందడం దాదాపు అసాధ్యమవుతుందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక సామాన్య ప్రజల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. విద్యుత్ బిల్లులు, గ్యాస్ ధరలు, ఆహార ధరలు అన్నీ విపరీతంగా పెరిగాయి. ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఆస్తుల విక్రయంపై దృష్టి పెట్టడం ప్రజల్లో ఆగ్రహాన్ని పెంచుతోంది. ముందు ప్రజల జీవన సమస్యలు పరిష్కరించాలి, తరువాత ఆస్తుల గురించి ఆలోచించాలి అనే స్వరం బలంగా వినిపిస్తోంది. అంతర్జాతీయంగా కూడా ఈ పరిణామం ఆసక్తిగా గమనించబడుతోంది. ఒక అణుశక్తి కలిగిన దేశం ఇంత తీవ్రమైన ఆర్థిక పరిస్థితిని ఎదుర్కొనడం ప్రపంచస్థాయిలో ఆందోళన కలిగిస్తోంది. పొరుగు దేశాలపై దీని ప్రభావం పడుతుందా? రాజకీయ అస్థిరత పెరుగుతుందా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఆర్థిక సంక్షోభం రాజకీయ సంక్షోభంగా మారితే దాని ప్రభావాలు ప్రాంతీయ భద్రతపైన పడే అవకాశముందని విశ్లేషకులంటున్నారు. మరోవైపు ప్రభుత్వం మాత్రం తమ నిర్ణయాన్ని సమర్థించుకుంటోంది. ఇది పూర్తిస్థాయి ఆస్తుల విక్రయం కాదని, అవసరం లేని లేదా నష్టాల్లో ఉన్న సంస్థలను మాత్రమే ప్రైవేటీకరించడం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టే ప్రయత్నమని చెబుతోంది. దీని ద్వారా పెట్టుబడులు వస్తాయని, ఉద్యోగాలు సృష్టించబడతాయని ప్రభుత్వం వాదిస్తోంది. కానీ ఈ వాదనపై ప్రజలకు అంతగా నమ్మకం కనిపించడం లేదు. మొత్తానికి పాక్ ప్రభుత్వ ఆస్తులన్నీ వేలమనే మాట వాస్తవానికి ఒక సంకేతం. అది ఆ దేశం ఎదుర్కొంటున్న తీవ్రమైన ఆర్థిక సంక్షోభానికి అద్దం పడుతోంది. ఇది తాత్కాలిక పరిష్కారమా లేక దీర్ఘకాల నష్టానికి దారితీసే నిర్ణయమా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. కాని ఒక విషయం మాత్రం ఖాయం. పాకిస్తాన్ ప్రస్తుతం ఒక కీలక మలుపులో నిలబడి ఉంది. నేటి తాజా అప్డేట్ జనవరి 3, 2026. పాకిస్తాన్ ప్రభుత్వం తమ దేశంలోని కీలకమైన విమానాశ్రయాలు, ఎయిర్పోర్ట్స్ మరియు ప్రభుత్వ రంగ విమానయాన సంస్థ పిఐఏను ప్రైవేటీకరించే ప్రక్రియను వేగవంతం చేసింది. అలాగే విదేశీ మారక ద్రవ్య నిల్వలను పెంచుకోవడానికి మిత్రదేశాలకు ప్రభుత్వ భూములను లీజుకు ఇచ్చే ప్రతిపాదనలపై చర్చలు జరుపుతోంది. ఈ ఆస్తుల విక్రయానికి సంబంధించి ఏయే దేశాలు, ఉదాహరణకు చైనా లేదా యుఏఈ ఆసక్తి చూపుతున్నాయో ఆ వివరాలు మీకు కావాలా?